ఉక్కు ప్రవీణ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి నందం సుబ్బయ్య హత్య కేసు గురించి మాట్లాడడం జరిగింది. దాని గురించి అసలు విషయం ఏమిటంటే, హత్య జరిగినప్పుడు ఉక్కు ప్రవీణ్ గారు ఎక్కడున్నారు? ఆయన ప్రొద్దుటూరులోనే ఉండి, ఊర్లో లేదు, హైదరాబాద్లో ఉండి ఉన్నానని చెప్పి నాటకాలు ఆడి, మళ్ళా మధ్యాహ్నం 2 గంటల 3 గంటలకు శవ పరీక్ష అయిపోయినాక ఆయన ప్రొద్దుటూరు రావడం జరిగింది. మరి హత్య జరిగినప్పుడు ఆయన ఉండి కూడా లేదని నాటకాలు ఆడి, ఈరోజు మరలా ఏదో అపరాజితకు మేలు చేస్తాను, సిబిఐకి ఇది మళ్ళా హ్యాండ్ ఓవర్ చేపియాలా అని ప్రయత్నం చేస్తున్నానని చెప్పడం అనంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకొకటి కూడా తెలియజెప్పాలా, హత్య జరిగినప్పుడు మళ్ళీ లోకేష్ గారు కూడా ప్రొద్దుటూరుకు రావడం జరిగింది. లోకేష్ గారు ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు పార్టీ తరపున ఆయన 20 లక్షలు ఇవ్వడం, అలాగే జిల్లాలో ఉన్నటువంటి ఇతర నాయకులు కూడా ఇంకా కొద్దిగా డబ్బులు ఇవ్వడం, దాదాపు 30-35 లక్షల రూపాయలు ఆమెకు అప్పుడు సమకూర్చడం జరిగింది. కానీ ఈ డబ్బంతా ఏమైంది? ఆమెకు డబ్బు ముట్ట చెప్పగా మరి ఈ డబ్బు ఏం చేస్తాం? ఇంతవరకు కూడా ఆ డబ్బులు మాకు తెలిసినంత వరకు ఆమెకు ముట్టలేదు. ఇంకొకటి కూడా, ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు కదా, నిన్నటి ఎలక్షన్లలో కూడా నువ్వు వైఎస్ఆర్సిపి పార్టీకి పనిచేసినావు. ఇది జగమెరిగిన సత్యం. ప్రొద్దుటూరులో ఎవరిని అడిగినా కూడా చెప్తారు నువ్వు ఏ పార్టీకి చేసినావు, నీ మనుషులు ఏ పార్టీకి చేసినారని. కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో మెజారిటీతో గెలవడం, తెలుగుదేశం పార్టీ మెజారిటీతో గెలవడం ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మళ్ళా నువ్వు లోకేష్ గారి దగ్గరికి, చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం పార్టీని నువ్వే ఏదో ప్రొద్దుటూరులో గెలిపించినట్టు పోసులు ఇవ్వడం, వాళ్ళ మెప్పు పొందాలని చూడడం చాలా హీనమైన చర్య.
నువ్వు మరలా అధికారులని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నావు. నేను ఏం చేసినా కూడా లోకేష్ గారికి చెప్తాను, మీ కథ ఏమిటో అని వాళ్ళని కూడా బెదిరిస్తున్నావు. ఈ విషయము జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరికీ తెలుసు, నువ్వు ఏ పార్టీకి చేసినావని. ఇక కొద్ది రోజులలోనే జిల్లాలో నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని అలాగే లోకేష్ గారిని కలిసి నీ యొక్క నిజ స్వరూపాన్ని బయట పెట్టాలనే ఒక ఉద్దేశంలో కూడా ఉన్నారు. ఒకే ఒక్కటి అడుగుతున్నాం, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి గారిని ఒక మాట చెప్పమని చెప్పండి. ఉక్కు ప్రవీణ్ గారు ప్రొద్దుటూరులో అలాగే కమలాపురంలో తెలుగుదేశం పార్టీకే పనిచేశాడు, ఆయన వైఎస్ఆర్సీపీకి చేయలేదు అని జిల్లా అధ్యక్షుని చెప్పమని చెప్పండి. ఇప్పుడు ఏమంటున్నారు, ఇన్ని రోజులు వైఎస్ఆర్సీపీ పార్టీకి చేతులు కలిపి వాళ్ళకి ఎన్నికలలో పనిచేసి మళ్ళా ఈరోజు ఈ కేసులో మాజీ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని, అలాగే ఆయన బావమరిది బంగారెడ్డి గారిని, వాళ్ళన్న కిరణ్ గారిని, కమిషనర్ రాధా గారిని అందరినీ కూడా ఈ కేసులో చేర్చాలా, ఇంతవరకు చేర్చలేదు, దాన్ని చేర్చాలని అడుగుతున్నాం. అంటే నీ వాటం ఏ పక్క ఉంటే ఆ పక్క మాట్లాడుతావనేది స్పష్టంగా తేలిపోయింది. కనుక ఇకనైనా నీ నాటకాలు ఆపి నువ్వు పార్టీకి చేస్తావో చేయవో అనేది మళ్ళా కథ. ఇప్పుడు ఈ విషయంలో అయితే అపరాజిత గారి విషయంలో, ఆ కేసు విషయంలో కూడా జిల్లాలో నాయకులు కానీ మా శాసనసభ్యులు వరదరాజు రెడ్డి గారు కానీ పార్టీతో మాట్లాడతారు, మాట్లాడుతున్నారు కూడా ఆల్రెడీ. ఈ విషయం మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటారు శాసనసభ్యులు అని అందరికీ తెలియజేసుకుంటున్నాను.